అధికారులు సోదాలు నిర్వహించారు. రెవెన్యూ సెక్షన్లో పనిచేస్తున్న సుజాత అనే మహిళా ఉద్యోగిని 15,000 లంచం తీసుకుంటుండగా ఏసీబీ అధికారులు రెడ్ హ్యాండెడ్గా పట్టుకోవడం జరిగింది. నవాబ్పేట మండలం తహసీల్దార్ కార్యాలయానికి ప్రొసీడింగ్ కాపీ పంపించడానికి 15,000 రూపాయలు లంచం డిమాండ్ చేసినట్లు తెలుస్తుంది. అయితే ఇందుకు సంబంధించిన వివరాలు ఏసీబీ డిఎస్పీ ఆనంద్ కుమార్ వివరాలు వెల్లడించడం జరిగింది.
సార్. నమస్తే అండి, నా పేరు ఆనంద్ కుమార్, డిఎస్పి ఏసీబీ రంగారెడ్డి రేంజ్. మాకు ఒక కంప్లైంట్ రిసీవ్ చేసుకున్నామండి. కంప్లైంట్ పేరు కాన్ఫిడెన్షియల్ కాబట్టి చెప్పట్లేదు. అతను ఈ వట్టిమిన్నపల్లిలో వాళ్ళకు ఒక 2 ఎకరాల పొలం ఉంది నవాబ్ సాబ్ మండలంలో. అయితే ఆ 2 ఎకరాల భూమి యాక్చువల్గా వాళ్ళకి అసైన్మెంట్ ల్యాండ్ అనమాట, గవర్నమెంట్ నుంచి వాళ్ళకి వచ్చింది. అయితే అసైన్మెంట్ ల్యాండ్ని వేరే వాళ్ళు ఎవరో కబ్జా చేసుకున్నారు. ఆ 2 ఎకర్స్ ల్యాండ్ని పట్టా ల్యాండ్ అని చెప్పేసి ఫ్యాబ్రికేటెడ్ డాక్యుమెంట్స్ తోటి అని చెప్పేసి కంప్లైంట్ చెప్పడం జరిగింది. దాని తర్వాత కంప్లైంట్ ఇక్కడ కలెక్టర్ ఆఫీసు, తర్వాత లోకల్ తహసీల్దార్ ఆఫీస్కి అప్రోచ్ చేయడం జరిగింది. దాని తర్వాత ఒక అప్లికేషన్ కూడా ఇవ్వడం జరిగింది. అప్లికేషన్ ఇచ్చిన తర్వాత లోకల్ తహసీల్దార్ ఆఫీస్లో ఇచ్చిన తర్వాత అక్కడి నుంచి ఇక్కడికి వచ్చింది. వచ్చిన తర్వాత ఇక్కడ పరిశీలి చేసుకోమని చెప్పంటే ఇక్కడ వచ్చేసి ఇక్కడ ఉన్న కన్సర్న్ సెక్షన్ లో జూనియర్ అసిస్టెంట్గా పనిచేస్తున్న సుజాత గారిని కలవడం జరిగింది. సుజాత గారు ఇనిషియల్ స్టేజ్లో అయితే ఈ అప్లికేషన్ కలెక్టర్ గారి టేబుల్ పైన పెట్టాలి అంటే 5,000 రూపాయలు ఖచ్చితంగా ఇవ్వాలా అని చెప్పేసి బలవంతంగా డిమాండ్ చేయడంతో ఒక 5,000 రూపీస్ ఆయన ఆల్రెడీ ఫోన్పే చేయడం జరిగింది. చేసిన తర్వాత కలెక్టర్ గారి టేబుల్ పైన ఫైల్ వెళ్ళింది. వెళ్ళిన తర్వాత కలెక్టర్ గారు ఆర్డర్స్ ప్రాసెస్ చేసి ఆర్డర్స్ ఇవ్వడం జరిగింది. ఆ ఆర్డర్స్ని మళ్ళీ ఇక్కడి నుంచి తహసీల్దార్ ఆఫీస్కి పంపించాలా. ఇప్పుడు తహసీల్దార్ ఆఫీస్కి పంపించాలా అంటే దానికి మళ్ళీ 20,000 రూపీస్ వాళ్ళు డిమాండ్ చేయడం జరిగింది. ఆ 20,000 రూపీస్ ఆల్రెడీ నేను 5,000 రూపాయలు నేను ఇచ్చాను కదా, మళ్ళీ ఇంకొక 15,000 ఇంకా ఎక్స్ట్రా అని చెప్పేసి మీరు అంటున్నారు, 20,000 అంటే 25,000 అవుతుంది టోటల్గా అని చెప్పేసి కంప్లైంట్ రిక్వెస్ట్ చేస్తే సరే 5,000 ఇచ్చారు కాబట్టి ఇంకా మిగతా 15,000 ఇవ్వమని చెప్పేసి డిమాండ్ చేయడం జరిగింది. సో ఆ ప్రాసెస్లో మా దగ్గర వచ్చి కంప్లైంట్ చేస్తే ఈ 15,000 రూపీస్ ఈరోజు తను తీసుకుంటుండగా రెడ్ హ్యాండెడ్గా పట్టుకోవడం జరిగిందండి. ఇక్కడ సుజాత గారు ఇక్కడ జూనియర్ అసిస్టెంట్గా చేస్తున్నారు ఈ సెక్షన్లో. సో దీని తర్వాత ఇంకా అరెస్ట్ చేయడం జరుగుతుంది. ఇంకా మిగతా ప్రాసెస్ అన్నీ కూడా ఇన్వెస్టిగేషన్ నార్మల్ ప్రొసీజర్ ప్రకారం చేస్తాం.
సార్, సుజాతో పాటు ఇంకా వేరే ఉన్నారా? ఆమె ఏమని చెప్పి సార్?
ఇప్పుడు ప్రస్తుతం మా ఇన్వెస్టిగేషన్లో మాత్రం తన పాత్ర ఒకటే తెలిసిందండి. ఇంకా మేము ఇంకా ఇన్వెస్టిగేషన్ అనేది జరుగుతూ ఉంది. దీంట్లో ఇంకా వేరే వాళ్ళ ఎవరైనా పేర్లు వస్తే ఖచ్చితంగా చర్యలు ఉంటాయి.
సార్, ఈ అమౌంట్ అనేది ప్రొసీడింగ్ కోసమా లేకుంటే ఆర్డర్ కాపీ కోసమా? అంటే ఏ దానికోసం అడిగింది ఆమె?
ఈ ఆర్డర్ కాపీని అక్కడ లోకల్ తహసీల్దార్ ఆఫీస్కి పంపించడానికి. Thank you. అట్లాగే ఎవరైనా గవర్నమెంట్ ఆఫీసుల్లో చేయాల్సిన పనిని చేయకుండా దానికి లంచం డిమాండ్ చేయడము చేస్తే 1064 టోల్ ఫ్రీ నంబర్కి దయచేసి ఫోన్ చేయగలరని అందరికీ మనవి చేస్తున్నాను. Thank you. నా పేరు Anand Kumar, DSP ACB Rangareddy range. మాకు ఒక కంప్లైంట్ రిసీవ్ చేసుకున్నామండి.
మీ సిక్స్ పెట్టు, వాయిస్ రాదు, దూరం పెట్టు.
కంప్లైంట్ పేరు కాన్ఫిడెన్షియల్ కాబట్టి చెప్పట్లేదు. అతను ఈ వట్టిమిన్నపల్లిలో వాళ్ళకు ఒక 2 ఎకరాల పొలం ఉంది నవాబ్ సాబ్ మండల్లో. అయితే ఆ 2 ఎకరాల భూమి యాక్చువల్గా వాళ్ళకి అసైన్మెంట్ ల్యాండ్ అనమాట, గవర్నమెంట్ నుంచి వాళ్ళకి వచ్చింది. అయితే అసైన్మెంట్ ల్యాండ్ని వేరే వాళ్ళు ఎవరో కబ్జా చేసుకున్నారు. ఆ 2 ఏకర్స్ ల్యాండ్ని పట్టా ల్యాండ్ అని చెప్పేసి ఫ్యాబ్రికేటెడ్ డాక్యుమెంట్స్ తోటి అని చెప్పేసి కంప్లైంట్ చెప్పడం జరిగింది. దాని తర్వాత కంప్లైంట్ ఇక్కడ కలెక్టర్ ఆఫీసు, తర్వాత లోకల్ తహసీల్దార్ ఆఫీస్కి అప్రోచ్ చేయడం జరిగింది. దాని తర్వాత ఒక అప్లికేషన్ కూడా ఇవ్వడం జరిగింది. అప్లికేషన్ ఇచ్చిన తర్వాత లోకల్ తహసీల్దార్ ఆఫీస్లో ఇచ్చిన తర్వాత అక్కడి నుంచి ఇక్కడికి వచ్చింది. వచ్చిన తర్వాత ఇక్కడ పర్సూ చేసుకోమని చెప్పంటే ఇక్కడ వచ్చేసి ఇక్కడ ఉన్న కన్సర్న్ సెక్షన్ లో జూనియర్ అసిస్టెంట్గా పనిచేస్తున్న సుజాత గారిని కలవడం జరిగింది. సుజాత గారు ఇనిషియల్ స్టేజ్లో అయితే ఈ అప్లికేషన్ కలెక్టర్ గారి టేబుల్ పైన పెట్టాలి అంటే 5,000 రూపాయలు ఖచ్చితంగా ఇవ్వాలా అని చెప్పేసి బలవంతంగా డిమాండ్ చేయడంతో ఒక 5,000 రూపీస్ అయినా ఆల్రెడీ ఫోన్పే చేయడం జరిగింది. చేసిన తర్వాత కలెక్టర్ గారి టేబుల్ పైన ఆ ఫైల్ వెళ్ళింది. వెళ్ళిన తర్వాత కలెక్టర్ గారు ఆర్డర్స్ ప్రాసెస్ చేసి ఆర్డర్స్ ఇవ్వడం జరిగింది. ఆ ఆర్డర్స్ని మళ్ళీ ఇక్కడి నుంచి తహసీల్దార్ ఆఫీస్కి పంపించాలా. ఇప్పుడు తహసీల్దార్ ఆఫీస్కి పంపించాలా అంటే దానికి మళ్ళీ 20,000 రూపీస్ వాళ్ళు డిమాండ్ చేయడం జరిగింది. ఆ 20,000 రూపీస్ ఆల్రెడీ నేను 5,000 రూపాయలు నేను ఇచ్చాను కదా, మళ్ళీ ఇంకొక 15,000 ఇంకా ఎక్స్ట్రా అని చెప్పేసి మీరు అంటున్నారు, 20,000 అంటే 25,000 అవుతుంది టోటల్గా అని చెప్పేసి కంప్లైంట్ రిక్వెస్ట్ చేస్తే సరే 5,000 ఇచ్చా కాబట్టి ఇంకా మిగతా 15,000 ఇవ్వమని చెప్పేసి డిమాండ్ చేయడం జరిగింది. సో ఆ ప్రాసెస్లో మా దగ్గర వచ్చి కంప్లైంట్ చేస్తే ఈ 15,000 రూపీస్ ఈరోజు తను తీసుకుంటుండగా రెడ్ హ్యాండెడ్గా పట్టుకోవడం జరిగిందండి. ఇప్పుడు ఆ సుజాత గారు ఇక్కడ జూనియర్ అసిస్టెంట్గా చేస్తున్నారు ఈ సెక్షన్లో. సో దీని తర్వాత ఇంకా అరెస్ట్ చేయడం జరుగుతుంది. ఇంకా మిగతా ప్రాసెస్ అన్నీ కూడా ఇన్వెస్టిగేషన్ నార్మల్ ప్రొసీజర్ ప్రకారము చేస్తున్నామండి.
సార్, సుజాతో పాటు ఇంకా వేరే ఉన్నారా? ఆమె ఏమని చెప్పి
ఇప్పుడు ప్రస్తుతం మా ఇన్వెస్టిగేషన్లో మాత్రం తన పాత్ర ఒకటే తెలిసిందండి. ఇంకా మేము ఇంకా ఇన్వెస్టిగేషన్ అనేది జరుగుతూ ఉంది. దీంట్లో ఇంకా వేరే వాళ్ళ ఎవరైనా పేర్లు వస్తే ఖచ్చితంగా చర్యలు ఉంటాయి.
సార్, ఈ అమౌంట్ అనేది ప్రొసీడింగ్ కోసమా లేకుంటే ఆర్డర్ కాపీ కోసమా? అంటే ఏ దానికోసం అడిగింది?
ఈ ఆర్డర్ కాపీని అక్కడ లోకల్ తహసీల్దార్ ఆఫీస్కి పంపించడానికి.
Okay sir.
Thank you.